ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బిఆర్ఎస్ మాజీ మంత్రి తాటికొండ రాజయ్య ఇంట్లో విషాదం, అకాల మృతి అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, మాజీ మంత్రి సీనియర్ నేత డాక్టర్ తాటికొండ రాజయ్య కుటుంబంలో తీవ్ర విషాదం జరిగింది. రాజయ్యకు వరుసగా వదినకు అనగా ఆయన తిప్పారావు జయమ్మ మృతి చెందారు. వరుసకు వదిన అయినటువంటి తిప్పారావు జయమ్మ మృతి చెందారు. జయమ్మది రఘునాథపల్లి మండలం నిడిగొండ గ్రామం. ఆమె సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసులుగా విధులు నిర్వహించి ఉద్యోగ విరమణ చేశారు. జయమ్మ కొద్ది రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ఈ క్రమంలో శుక్రవారం ఆమె ఆరోగ్య పరిస్థితి విషమించి కన్నుమూశారు. దీంతో తాటికొండ రాజయ్య ఫ్యామిలీ విషాదంలో మునిగిపోయింది. జయమ్మ డాక్టర్ రాజయ్యకు సమీప బంధువులే కాకుండా వదిన వరుసకు అవుతారు. కాగా ఈరోజు సాయంత్రం జయమ్మ అంత్యక్రియలు ఆమె స్వగ్రామం నిడిగొండలో నిర్వహించనున్నారు.